విశాఖ ఎంపీగా బొత్స ఝాన్సీకి దక్షిణ నియోజకవర్గం నుండి అఖండ మెజారిటీతో పాటు ఎమ్మెల్యేగా 175 నియోజకవర్గాలలో మొదటి స్థానం తనదేనని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. కార్పొరేటర్ కోడూరు అప్పల్ రత్నం ఆధ్వర్యంలో మంగళవారం జీవీఎంసీ 30 వార్డులో రెండవ రోజు ప్రచారం జోరుగా సాగింది. తాడి వీధి, ఏనుగుల వీధి, రజక వీధి, ward boy colony, Salipeta, KGH, Jalaripeta ప్రాంతాల్లో గడప గడపకు వెళ్లి వైసీపీకి ఓటు వేయాలని వాసుపల్లి గణేష్ కుమార్ అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే ముఖ్యమంత్రి జగనన్న సిద్ధం బస్సు యాత్ర జనాదరణ చూసి ప్రత్యర్థుల గుండెల్లో రైలు పరిగెడుతున్నాయన్నారు. ఇక తన నియోజకవర్గంలో జనసేన కూటమికి ఓటమి తప్పదన్నారు. 30వ వార్డు నుండి ఒక్క ఓటు తనకన్నా జనసేన పార్టీ నాయకుడు మెజారిటీ తీసుకువెళ్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు శ్రీవాత్సవ, జాన్ వెస్లీ, మాణిక్యాల సత్యనారాయణ, ఆనంద్, దిలీప్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పెద్దలు, మా పరిశీలకులు శ్రీవాత్సవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ వార్డు కార్పొరేటర్ గారు శ్రీమతి కొండమ్మ గారు, అధ్యక్షులు దశమంతులు గారు అధ్యక్షతన, అలాగే పెద్దలు సత్యనారాయణ గారు, పెద్దలు చిన్ని గారు, కోనశంకర్ గారు, అలానే మన రాము గారు మహిళా ప్రెసిడెంటు, ఇతర సీనియర్ నాయకులు మన ఆనంద్ గారు మా టెంపుల్ చైర్మన్ గారు, దిలీప్ గారు మా టెంపుల్ చైర్మన్ గారు, అలాగనే ఇతర సీనియర్ నాయకులందరితో కూడా ఈరోజు ఈ ప్రచారాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాం. నిన్ననే రోడ్ షో చేస్తాము ఈ వార్డు అంతా కూడా. 30వ ward the very strong leadership, very strong YSRCP party ward అన్నమాట ఇది. నేను ఛాలెంజ్ కూడా చేస్తాను, జనసేనకి ఇక్కడ నుండి మెజార్టీ తీసుకొని వెళ్తే రాజకీయాలు వదిలేస్తానన్నమాట. అంత ఛాలెంజింగ్ ఇది. ఏమనుకుంటున్నారు? అన్ని పనులు చేసిన మా కొండమ్మ కార్పొరేటర్ గారు కనిపిస్తారు చిన్నగానే, కానీ గట్టిగా చేస్తారు. దశమంతులు గారు, చిన్ని గారు కోడిపందల వీధి, అప్పర్ రైలు వీధి, రైలు వీధి కంప్లీట్ చుట్టేస్తారన్నమాట. మా రాము గారు, వేణు గారు, ఈ జ్యోతి వీళ్ళందరూ ఏంటంటే అక్కడ మా జాలర్పేట చుట్టేస్తారన్నమాట. సో ఈ రకమైన నాయకత్వం మాకుంది, ఏమంటారు? సో అంత స్ట్రాంగ్ నాయకత్వం ఇక్కడ తప్పకుండా 3000 మెజార్టీ తీసుకుని వెళ్తాము. అప్పుడు తెలుగుదేశంలో నేను ఉండేటప్పుడు కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ 2700 మెజార్టీ తీసుకెళ్ళిపోయారు. గడగడలు ఆడించారు. నేను గెలిచినా కానీ ఏదో లక్కీగా గెలిచానని చెప్పుకోవాలి, మరి గడగడలు ఆడించారు ఈ బూతులు వచ్చినప్పుడు. అందుకే నాకు అంత ధీమా అనమాట ఈ వార్డు మీద. సారాకంగా పనులు చేసాం ఈ వార్డులోని. అసలు ఏవీఎన్ కాలేజీతో మాట్లాడి వాళ్ళ గోడని ఎరగొట్టి వాళ్ళతో సైట్ తీసుకొని జీవీఎంసీతో మాట్లాడి 20 అడుగులు రోడ్ చేసాం మన దేనికి కోడిపందాల వీధికి. ఇప్పుడు 108 వెళ్ళిపోతూ ఉంది. ఇది అంటే ఒక నాయకుడిని ఎదుర్కోలేక ఆ నాయకుడిని డిమోరలైజ్ చేయాలని ఒక దీంతో చంద్రబాబు నాయుడు బ్యాక్ స్టాబింగ్ చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా అదే కదా. ఈరోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారునే చేరదీసిన మామగారినే, అతన్ని ఆ పార్టీ స్థాపించిన యుగ పురుషుడినే వెన్నుపోటు పొడిచి గద్దెనెక్కినటువంటి చంద్రబాబు నాయుడిని మనం ఏమనుకోవాలి? ఇంకా అతనికి ఇలాంటి కుటిల రాజకీయాలే చేస్తాడు. ఈ రాజకీయంలోనేమో అతనికి బాగా ఆరితేరిన వాడు, ఎవరినో ప్రొఫెషనల్ షూటర్ని పెట్టారు అక్కడ. కాకపోతే ఏంటంటే గన్, ఎయిర్ గన్ ఏదో వాడుంటారు, లేదనుకుంటే క్యాటర్ పుల్లర్ ఏదో వాడుంటారు. ఎందుకంటే అంత షార్ప్గా అంత వెల్ ఎడ్జ్ ఉండే మిసైల్ లాంటిది తగలడం అనేది చాలా డేంజర్ అయింది. లక్ ఏంటంటే మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తారంటే పైన దేవుడు ఉన్నారు, అసలు కిందనేమో దేవుడు లాంటి ప్రజలు ఉన్నారు. ఈరోజు దేవుడు ఆశీస్సులు ఉండబట్టే అతను ఇంకొక 40-50 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండాలని ఆశీస్సులు ఉండబట్టే లక్కీగా అదేమో అక్కడికి వెళ్ళి తగిలింది. లేదంటే ఇక్కడ తగిలి ఉంటే వీడు గాన్ it unconscious, డెఫినెట్గా అదేమో బ్రెయిన్కి ఎఫెక్ట్ అయ్యి ఉండేది. If it కూడా hit by half an inch అయిపోయి ఉండేది. అంటే ఆ భాగం చూడండి ఎంత సెన్సిటివ్ భాగంలో కొట్టాడంటే వాడు ఏమో ఒకటే హత్యా ప్రయత్నమే అది. సో ఇది ప్రజలు గమనించాలి. ఇదే నాంది వాళ్ళ ఓటమికి, చంద్రబాబు నాయుడు ఓటమికి కూడా, అలాగే లోకేష్కి, పవన్ కళ్యాణ్కి అని మేము తెలియజేస్తా ఉన్నాము. దాన్ని మళ్ళీ ఎటకారంగా దాన్ని గులకరాయి అని, లేదనుకుంటేనేమో తాడేపల్లి ప్యాలెస్ నుండి వచ్చిందని, అంటే ఫూలిష్ పీపుల్ అన్నమాట. ఈరోజు రాజకీయంకి అన్ఫిట్ పీపుల్ వీళ్ళందరూ కూడా. అంటే రాజకీయంలోనే శత్రువులు అనే వాళ్ళు ఉండకూడదు అన్నమాట. ఎప్పుడు కూడా శత్రుత్వంగా మాట్లాడకూడదు. ఓకే, పార్టీ విధానాలు మారుతూ ఉంటే పార్టీల మీద అటాక్ చేయండి, పార్టీల మీద వ్యక్తుల మీద మాత్రం నువ్వు అది it's wrong ఇదన్నమాట. సో ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికే పరిమితం చేద్దామని చెప్పి మీరు అనుకున్నారు, కానీ ఆ దేవుడు మాత్రం మళ్ళీ వెరీ సెకండ్ డే మళ్ళీ మంచి రోడ్ షోస్ ఎలా ఉన్నాయి చూడండి. ఈరోజు మేము సిద్ధం అన్న ప్రోగ్రామ్స్ చాలా హైప్ తీసుకొస్తుంది పార్టీకి. 20 తారీఖునేమో మన విశాఖపట్నం జిల్లాని కూడా ఎంటర్ అయిపోతున్నారు. 19 సాయంత్రంకే వచ్చేస్తారు అన్నమాట అనకాపల్లికి. సో మీ అందరు కూడా కలుస్తాం.